Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో వడలు నూనె పీల్చుకోకుండా కొత్త కొత్త టిప్స్తో ఎలా తయారు చేసుకోవచ్చో చూపించబోతున్నాను. డిఫరెంట్గా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఈ ప్రాసెస్లో చాలా చాలా ఈజీగా చేసుకోవచ్చు. అండ్ బిగినర్స్ కూడా నూనెలో వేసేటప్పుడు చేతులు కాలుకోకుండా ఎలా వేసుకోవచ్చో ఒక సింపుల్ టిప్తో చేసి చూపించాను. సో ట్రై చేయండి. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ మినపవడల్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక గిన్నెని తీసుకుని అందులోకి 1.25 కప్పు వరకు మినపగుళ్ళని తీసుకోండి. ఇప్పుడు వీటిలో శుభ్రంగా నీళ్ళతో 2-3 సార్లు బాగా కడుక్కోండి. ఇవి గ్రామ్స్లో చెప్పాలంటే 250 గ్రామ్స్ వరకు ఉంటాయి. ఇలా కడిగిన తర్వాత మళ్ళీ పప్పులో పప్పు మునిగేంత వరకు నీళ్ళని పోసి ఒక 2 గంటల పాటు నానపెట్టుకోండి. అంతకన్నా ఎక్కువసేపు అవసరం లేదు. సో ఇలా ఒక 2 గంటల పాటు నానిన తర్వాత ఒక మిక్సీ జార్ని తీసుకోండి. నేనైతే ఈరోజు మిక్సీలోనే గ్రైండ్ చేస్తున్నాను, కానీ మిక్సీలో గ్రైండ్ చేసినా చాలా చాలా బాగా వస్తాయి. మీరు కావాలంటే గ్రైండర్లో కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. ఇలా పప్పు వేసుకుని జస్ట్ ఒకసారి అలా గ్రైండ్ చేసుకుంటే కొంచెం కచ్చాపచ్చాగా గ్రైండ్ అవుతుంది. అప్పుడు ఇందులో మధ్య మధ్యలో కొంచెం కొంచెం ఇలా నీళ్ళని పోసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కడ మనకి పప్పు అనేది తగలకూడదు అనమాట. అలా గ్రైండ్ చేసుకోండి, అప్పుడే మనకి వడలు అనేవి సాఫ్ట్గా బాగా వస్తాయి. ఇంకా మీరు గ్రైండర్లో గ్రైండ్ చేసుకుంటే ఇంకా ఇంకా బాగా వస్తాయి. గ్రైండర్లో అయితే మొత్తం ఒకటేసారి వేసేసుకుని గ్రైండ్ చేసుకోవచ్చు. సో ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ వడపిండిని ఒక గిన్నెలోకి పెట్టుకోండి. నెక్స్ట్ మిగిలిన పిండిని కూడా గ్రైండ్ చేసుకోండి అలాగే. సో ఇలా రెండింటిని గ్రైండ్ చేసుకుని మళ్ళీ రెండు కూడా మిక్సీ గిన్నెలోకి ఒకసారి తీసుకోండి. చెప్తాను, ఇక్కడే ఉంది టిప్ అంతా. ఇలా పిండి అంతా కూడా గిన్నెలోకి వేసుకుని ఇప్పుడు మళ్ళీ ఈ రెండు పిండ్లు కూడా మంచిగా ఒకసారి గ్రైండ్ అయ్యేటట్లు ఒకసారి మిక్సీ పట్టుకోండి. జస్ట్ ఒక నిమిషంలో అలా మెత్తగా అయిపోతుంది. చూసారా, కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు నూనె పీల్చుకోకుండా ఇక్కడే టిప్ ఉందనమాట. ఒక 50 ml వరకు సన్ఫ్లవర్ నూనె తీసుకోండి. పావు కప్పుతో అయితే హాఫ్ కప్ వరకు వస్తుంది, పావు కప్పు కప్పులో నుంచి. సో అలా నూనె వేసుకుని మళ్ళీ ఒక్కసారి బాగా గ్రైండ్ చేసుకున్నారంటే అంత బాగా మిక్స్ అయ్యి మనకి ఐస్ క్రీమ్ లాగా సాఫ్ట్గా ఉంటుందన్నమాట పిండి. సో ఈ పిండిని ఒక గిన్నెలోకి తీసుకుని ఒకసారి బాగా చేత్తో బాగా బీట్ చేసుకోండి. మిక్సీలో వేసుకున్నాం కదా, కొంచెం హీట్ ఉంటుంది. సో ఆ టెంపరేచర్ కాస్త తగ్గిన తర్వాత మనం వడలు వేసుకోవడమే. సో ఈలోపు అది తగ్గుతూ ఉంటుంది. ఈలోపు పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అవన్నీ కూడా కట్ చేసుకుని పెట్టుకోండి. ముందు ఈ పిండిలో ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. అలాగే ఒక 4 నుంచి 5 పచ్చిమిర్చిని కూడా సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. ఉల్లిపాయలు కొద్దిగా చేత్తో ఇలా అన్నారంటే చక్కగా అవి పిండిలో కూడా మంచిగా కలుస్తాయి తర్వాత. అలాగే ఒక చిన్న ఇంచు అల్లం ముక్క తీసుకుని అందులో సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. ఒక రెమ్మ కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర కొద్దిగా ఎక్కువ వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. నెక్స్ట్ ఇందులోకి ఒక గుప్పెడంతా పచ్చి కొబ్బరి తురుము వేసుకోండి. ఇది కంప్లీట్లీ ఆప్షనల్, ఉంటే వేసుకోండి, లేదంటే వేసుకోకపోయినా కూడా పర్వాలేదు. అలాగే మీ రుచికి సరిపడినంత ఉప్పు, 1 టీ స్పూన్ వరకు జీలకర్ర, ఒక పావు కప్పు వరకు బియ్యం పిండి వేసుకోండి. బియ్యం పిండి అనేది మన కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోవడానికి అండ్ క్రిస్పీగా ఉండడానికి కూడా చాలా బాగా హెల్ప్ చేస్తుంది. అలాగే ఒక పావు కప్పు వరకు శనగపిండి తీసుకోండి. శనగపిండి వేసుకోవడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది, కలర్ కూడా చాలా బాగా వస్తుంది అనమాట. ఇప్పుడు ఇవన్నీ కూడా పిండిలో బాగా కలిసేట్లు ఒకసారి ఇలా బాగా కలుపుకోండి. కన్సిస్టెన్సీ కూడా చూసారా, పర్ఫెక్ట్గా ఉంది. ఒకవేళ మీకు అంటే బిగినర్స్కి చేత్తో వేసుకోవడానికి ఈజీగా రావట్లేదు అని అంటే మరి కొద్దిగా బియ్యం పిండి వేసుకుని కాస్త కన్సిస్టెన్సీ అనేది థిక్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. సో ఇలా పిండి కలుపుకుని ఇంకేముంది, వెంటనే వడలు వేసేసుకోవడమే. స్టవ్ మీద ఒక కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడినంత నూనె పోసుకోండి. నేను చెప్పిన విధంగా యాజ్ it ఈజ్గా రెసిపీ ఫాలో అయిపోయింది, చాలా చాలా బాగా వస్తుంది. మీకు వడలు అనేది నార్మల్గా చేత్తో ఎలా వేసుకోవచ్చో ఫస్ట్ అయితే చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసి బిగినర్స్ కోసం ఒక చిన్న టిప్ చెప్తాను. ఫస్ట్ టైం చేసే వాళ్ళ కోసం ఫస్ట్ చూపిస్తాను. ఇలా ఒక కవరు, అలాగే ఒక కొంచెం బారుగా ఉండే లోటా కానీ లేదంటే ఏదైనా డబ్బా కానీ తీసుకోండి. ఇప్పుడు ఒక కవర్ని దానిలోకి పెట్టేసేసి ఇలా పైన రబ్బర్తో కానీ లేదంటే అలా ముడి వేసేసినా కూడా చక్కగా స్టిఫ్గా ఉండిపోతుంది. ఇప్పుడు దీన్ని రివర్స్లోకి తిప్పి పైన తడి చేత్తో తడి చేసేసుకుని కొద్దిగా పిండిని తీసి జస్ట్ ఒక హోల్ పెట్టుకోండి. అలా తీసేసి డైరెక్ట్గా నూనెలో వేసుకోవడమే. ఇలా పైన పట్టుకుని లైట్గా అలా వదిలేసారంటే ఈజీగా కిందకి పడిపోతుంది. చాలా ఈజీగా ఉంటుంది. ఈ టిప్ ట్రై చేయండి. అండ్ నూనె కూడా బాగా కాగిన తర్వాత మాత్రమే మనం ఇలా వడల్ని వేసుకోవాలి. అంటే పొగలొచ్చేంత వేడని కాదు, కానీ నార్మల్ మనకి హీట్ ఉండాలి ఖచ్చితంగా, లేదంటే వడలు అనేది నూనె పీల్చేస్తాయి, అది గుర్తుపెట్టుకోండి. సో ఇలా ఒక్కొక్క వడని నూనెలోకి వేసుకుని అవి మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో, చాలా చాలా బాగుంటాయి. చూసారా, ఇక్కడ నేను మీకు డబ్బాది టిప్ కూడా చెప్పాను కదా, జస్ట్ అలా పెట్టేసేసుకుని డైరెక్ట్గా ఇలా నూనెలో వదులుకోవడమే. స్లోగా కొంచెం షేప్ అటు ఇటు అవుతుంది కానీ నీట్గా వచ్చేస్తుంది. చూడండి, స్లోగా అలా జస్ట్ అలా కదుపుతూ ఉంటే కిందకి డ్రాప్ అయిపోతుంది. చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా నూనెలోకి సరిపడినన్ని వడల్ని వేసిన తర్వాత రెండో వైపుకి తిప్పుకుని ఇలా రెండు వైపులా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. మీరు ఒక్కసారి ట్రై చేయండి, అస్సలు నూనె పీల్చవు. జనరల్గా మనం మిక్సీలో వేసుకున్న పిండి కానీ లేదనంటే కొంచెం లూజ్గా కలుపుకున్న పిండి నూనె పీలుస్తూ ఉంటుంది కదా, కానీ ఇదైతే అస్సలు నూనె పీల్చదు. చాలా చాలా టేస్ట్.